హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ ప్రతి మాటకి మీ person రియాక్ట్ అవ్వకపోవచ్చు, Respond అవ్వకపోవచ్చు. మరి మీ మాటకి ఎందుకు Respond అవ్వట్లేదు, అసలు ఈ person ఏం చెప్పాలనుకుంటున్నారు, మీకు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు, మరి మీ మాటకి ఈ person ఎలా రియాక్ట్ అవుతున్నారు, అసలు రియాక్షన్ ఎలా ఉండబోతుంది, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. ఈ person ప్రవర్తనతోటి మాటలతోటి మిమ్మల్ని బాధ పెడుతూనే ఉన్నారు. మీరు వారి ఒక రకంగా వాళ్ళు అనే మాటలు పడుతున్నారు అంటే వాళ్ళ విషయంలో మీరు నిజాయితీగా ఉన్నారు అండ్ వాళ్ళు ఎప్పుడూ తప్పు పట్టాలైతే చూడట్లేదు. వాళ్ళు ఎక్కడో పొరబడ్డారు, వాళ్ళని ఎవరో మ్యానిపులేట్ చేస్తున్నారు, మీ మాట వింటే చాలు, వినేదానికన్నా మీరు చెప్పింది వింటే చాలు అని మీరైతే అనుకుంటున్నారు. మీ person మీ ప్లేస్లో ఉండి మీ గురించి అసలు అసలు ఏంటని తెలుసుకుంటే ఈ రోజు అన్న రోజు వీరి మాటల వల్ల మీరు బాధపడేవారు కాదు. సార్, మరి మీ వైపు ఉండి ఒక్కసారైనా ఆలోచిస్తున్నారా మీ గురించి? మీ మాటలు వినిపించుకుంటారా? అర్థం చేసుకుంటారా? అసలు వీరి నుండి ఎటువంటి సమాధానాలు రాబోతున్నాయి అంటే మీ person మీ మాటలకి ఎలా Respond అవుతున్నారు, ఎలా రియాక్ట్ అవుతున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీ రీడింగ్ అండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ మాత్రమే. మీకు ఈ రీడింగ్ నచ్చుద్ది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మనం ప్రశ్నలతోటే ఎనర్జీస్ అయితే తీస్తున్నాం. మరి మీకు ఎక్కడో చోట కనెక్ట్ అవుతుందండి, రిజనేట్ అయినట్టే ఉంటుంది. మీకు ఇక్కడ రిజ రిజనేట్ అయ్యుతుంది అంటే సో మీకు సంబంధించి రీడింగ్ అయ్యి ఉంటుంది. సో మరి మీకు రీడింగ్ మీదో కాదో ఈరోజు వీడియో చూసి రీడింగ్ అనేది మీద అనిపిస్తే క్లైమ్ చేసుకోండి. అలానే రీడింగ్ వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నచ్చే వీడియోస్ చాలా రావడం అయితే జరుగుతుంది రీడింగ్స్ పరంగా. సో ఇక్కడ ఇలా జనరల్ రీడింగ్ ఇచ్చేది కూడా యాక్యురేట్ రీడింగ్ అయితే ఇస్తాను, హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. రీడింగ్ ఇచ్చేదాన్ని బట్టే మనకి ఎనర్జీస్ వర్క్ అవుతాయండి. సో నేను ఇక్కడ మీకు యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మరి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి మంచి కంటెంట్స్ వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది. అలానే ప్రతి వీడియోకి మీకు రిజనేట్ అయినా అవ్వకపోయినా సరే కొంచెం సపోర్ట్గా వీడియో లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చేలాగా అండ్ మెచ్చేలాగా వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది, అంటే రీడింగ్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. Thank you so much అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you thank you thank you so much. Channel subscribe చేసుకున్న వారికి అలానే వీడియో లైక్ చేసిన వారందరికీ thank you so much అండి. మరి రీడింగ్లోకి వెళ్ళే ముందు మనం ఇప్పుడు త్రీ కార్డ్స్ అయితే తీస్తాం, పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. అసలు మీ person ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? సో ఇప్పుడు మీ మాటలకు సంబంధించి ఇటువైపు ఉంటాయి, మీ person రియాక్షన్ Respond అవ్వడం అనేది ఈ వైపు ఉంటాయండి. సో ఫైనల్ అవుట్పుట్ అనేది ఇక్కడ త్రీ కార్డ్స్ స్ప్రెడ్ చేయడం అయితే జరుగుతుంది. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ person ప్రవర్తన విషయంలో మీరు ఇచ్చే సమాధానాలు వీరి మనసులో కానీ, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి మనసులో కానీ మైండ్లో కానీ, సారీ, ఏ వ్యక్తితో అయితే వీరు కనెక్ట్ అయి ఉన్నారో మరి ఆ వ్యక్తి గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఆ వ్యక్తి గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు. ఇది పాస్ట్ గురించి, ఇది ప్రజెంట్ గురించి, అండ్ ఇది ఫ్యూచర్ గురించి, అండ్ బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఇదే అండి. దీన్ని క్లారిఫికేషన్గా తీద్దాం. Universe please blessing to all. Clarification please. Clarification past, present, future. Okay, ఇది పాస్ట్ గురించి చూస్తే ఈ person తోటి మీకు చిన్న ఇద్దరు కారణం వల్ల మనస్పర్ధలు అయితే వచ్చాయండి. మీ వైపు వల్ల కావచ్చు అండ్ మీ person వైపు వాళ్ళ వల్ల కావచ్చండి. మీరు ఏంటంటే మీరు నిజాలు చెప్పారు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడారు. మీ పర్సన్కి నచ్చలేదు అది, ఎందుకంటే అది తీసుకోలేకపోయారు, ఆ మాటకి డైజెషన్ అవ్వలేదండి. దీనికి కారణం ఇద్దరైతే ఉన్నారు. వాళ్ళు ఏంటంటే మీ person మీతోటి ఏంటంటే మీరు మాట్లాడేదన్నా మీ person కొంచెం మీ మాటలు కొంచెం సీరియస్గా తీసుకున్న కోపం వచ్చి బ్లాక్ చేసిందైతే అది రెండు రెండు పంతొమ్మిది ఇరవై ఇరవై మూడు ఆ టైంలో బ్లాక్ చేసి ఉన్నారండి. ఇది ఫైవ్ మంత్స్ నుంచి అయినా ఫైవ్ ఇయర్స్ అయినా సరే మీ person ఇద్దరు కారణం వల్ల వీళ్ళు ఇలాగా మారి మిమ్మల్ని బ్లాక్ చేసి కోపడ్డానికి రీజన్ ఇద్దరైతే ఉన్నారు. మీకు ఎమోషనల్ అండి, ఏది కూడా మనసులో పెట్టుకోదు. అంటే ఎదుటి వాళ్ళకి మీ కష్టాలు చెప్పుకునే మనసత్వం ఇదైతే కాదు, కానీ మీకు ఏదైనా నిజం తెలిస్తే అవతల వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారంటే అది శత్రువైనా సరే మీరు చూడలేరండి. వాళ్ళకి ఏదో విధంగా సాయం చేయాలని అయితే అంటారు, మంచితనానికి వెళ్తారు. అండ్ అవమానం పడ్డము, ఏ నిందలు పడ్డము, ఏదోటి విభేదాలు రావడమో జరుగుతాయి. అంటే మీరు చెప్పేది కరెక్ట్ వేలోనే మాట్లాడతారండి, అవతల వాళ్ళు కొంచెం వేరే వేలో తీసుకుంటారు. అలానే మీ person కూడా మీ విషయంలో పొరబడ్డారు. దీనికి రీజన్ ఎవరు? ఇద్దరు కారణమైతే ఉన్నారు. వీళ్ళే మీ దగ్గర ఒక మాట మాట్లాడారు, మీ person దగ్గర ఒక మాట మాట్లాడారంటండి. సో మీ person ఆ రోజు ఈ డేట్స్లో అయితే ఈ డేట్స్లో అంటే డిసెంబర్ మొన్న పోయిన రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆ టైంలో మీ పర్సన్కి ఒక నిజమైతే తెలిసింది. ఏం ఏ నిజం తెలిసింది? మీ మధ్యన గొడవ కారణమైన వాళ్ళ గురించి ఒక క్లారిటీ అయితే వచ్చిందంటండి. ఒకళ్ళ వల్ల కమ్యూనికేషన్ రావటం వల్ల ఆ ఇద్దరి గురించి తెలుసుకున్నాక వాళ్ళ మీద కోపం ఎక్కువైందండి. పాస్ట్ గురించి మిమ్మల్ని ఇలా మాట్లాడడం, సీరియస్ అవ్వటం బాధ అనిపించింది. మీరు కరెక్ట్గానే మాట్లాడారంట. సో వీళ్ళు తీసుకునే విధానం ఇదిలా వేరేలా తీసుకున్నారు. అంటే మీరు చెప్పేది అర్థం కాక కాదు, అవతల వాళ్ళకి గౌరవం ఇవ్వడం వల్ల, వాళ్ళ ఇష్టంగా ఉండడం వల్ల, వాళ్ళు మంచి వాళ్ళు అనుకోవడం వల్ల ఈ మీరన్న మాటకి వాళ్ళు కొంచెం వేరేలా తీసుకున్నారు. అవతల వాళ్ళు మంచోళ్ళు అనుకున్నారు. సో మీ ఇద్దరి మధ్యన మనస్పర్ధలు అయితే ఇలా స్టార్ట్ అయ్యాయి. పాస్ట్ గురించి ఇదండి. ఈ డిసెంబర్ మొన్న పోయిన డిసెంబర్లో మీ పర్సన్కి వీళ్ళిద్దరి గురించి తెలిసిందంట. సో వాళ్ళ మీద కొంచెం కోపంగా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు దొరుకుతారా, ఈ ఫైవ్ మంత్స్లో వాళ్ళతోటి ఆర్గ్యుమెంట్ జరుగుతుందో సమ్ ఏదో ఒక ఇష్యూ అయితే అవుతుందండి. సో దానివల్ల మీకంతా మంచి జరుగుతుంది అంటారు కదా. ఒక రోజు అన్నది రాకుండా ఉంటుందా? ఎవరైతే ఇద్దరు మిమ్మల్ని విడదీశారో వాళ్ళకి మీ పర్సనే సమాధానం చెప్తారు. ఆ టైం కోసం వెయిట్ చేసిన వాళ్ళకి మీకు ఫైవ్ మంత్స్లో మీ పర్సన్ వీళ్ళ వీళ్ళతోటి అసలు తెలుసుకోవాల్సింది వాళ్ళకి ఇచ్చే డోస్ ఇచ్చేయడం అయితే జరుగుతుందంట. ప్రజెంట్ ప్రజెంట్ విషయంలో అయితే మీ పర్సన్ చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఈ అమావాస్య ఎనర్జీస్ గడి వస్తున్నాయి కదా, తను ఏమంటున్నారంటే తనకి ఏదో విలువ తగ్గుతున్నట్టు, ఎవరూ మర్యాదగా మాట్లాడట్లేదు అన్నట్టు, అండ్ అందరూ మీ వైపే మంచిగా మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు మీ మంచితనం మీ మనస్తత్వం బట్టే కదా నలుగురు మాట్లాడుకుంటారు. మీరు నచ్చని వాళ్ళు మీరు ఒకలా మాట్లాడతారు. ఇప్పుడు మీరంటే మీ విలువ తెలిసిన వాళ్ళు నలుగురిలో పేరు తెచ్చుకున్నట్టు మంచిగా మాట్లాడతారు. సో ఇక్కడ మీ విషయంలో మీరు జీవితంలో గెలిచారంటండి. నలుగురిలో మంచి పేరైతే ఉందంట. సొసైటీలో మీకున్న పేరు వేరే వాళ్ళకి నచ్చక సో మీ పర్సన్ మనసు విరిగిపోయేలాగా ఇలా మాట్లాడేటప్పటికి మీ పర్సన్ నిజాలు తెలుసుకోలేకపోయారు. మీ మనసులో ఉన్న ప్రేమ తెలుసు వారికి, మీ వల్లే విలువైతే పెరుగుతుందని ఇప్పుడైతే అర్థమవుతుందంటండి. టూ డేస్ నుండి మీరు చాలా కనెక్ట్ అవుతున్నారు. ఈరోజు శుక్ర గురువారం కదా, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, ఈ ఫోర్ డేస్లో మీ పర్సన్ నుండి కమ్యూనికేషన్ వచ్చేదైతే ఉంది. అంటే మీ పర్సన్ సంబంధించిన వాళ్ళైనా మాట్లాడాలి, మీ పర్సన్ ఇండైరెక్ట్గా అయినా సరే నిజాలైతే మాట్లాడడం అయితే జరుగుతుందండి. ఆ నిజాలు మీ వరకు అయితే వస్తాయంట. సో మీకు ఇచ్చే విలువ అన్నది మీ పర్సన్ వరకు చేరుతాయి. అండ్ మీ పర్సన్ మాట అన్నది ఏదైతే విషయం తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ విషయం ఒక ఫోర్ డేస్లో తెలుస్తుందండి. నిజాలైతే బయటపడతాయి. మీకు మీ పర్సన్ విషయంలో కమ్యూనికేషన్ ఒకరి ద్వారా రావ రావడం అయితే జరుగుతుంది, లేదంటే మీ పర్సన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ఒక మంచి అన్నది మీరు చూడబోతున్నారండి. మీకు మంచి జరుగుతుందంట ఈ ఫోర్ డేస్లో. ఓకే, మీ మనసులో ఏ విషయం అయితే ఉందో ఆ విషయం నెరవేరబోతుంది. ఎయిట్ డేస్లో, ఇక్కడి నుంచి మొదలుకొని ఎయిట్ డేస్లో అన్ఎక్స్పెక్టెడ్ రీజన్ కూడా ఉందండి మీ పర్సన్ తోటి ప్రజెంట్ జరుగుతున్న వాటికి. అండ్ ఫ్యూచర్లో ఫ్యూచర్ అన్నది ఫ్యూచర్ కార్డ్స్ అనేవి ఈ పర్సన్ ఏంటంటే మీ విషయంలో ఈ పన్నెండవ తారీఖును, ఈరోజు పన్నెండు కదా, ఓకే ఈరోజు పన్నెండు అండి, ప్లస్ చేస్తే పన్నెండు అయితే వచ్చింది. ఈరోజు మీ person తెగ నచ్చేసారంటండి. రేపన్న రోజు వాళ్ళని బాధ్యతగా చూసుకునేది, బాగా బాగా చూసుకునేది మీరే అన్నట్టుగా అంటున్నారు. మీకు ఈ person nine days back మీ గురించి అయితే తెలుసుకున్నారంట. ఒకటి అంటే తనకి మీరు అట్రాక్షన్గా ఒక సోషల్ మీడియా పోస్ట్ ద్వారా కనిపించారో, ఒకరి ద్వారా ఒక లేడీ అయితే బాగా చెప్పిందంటండి మీ గురించి, మదర్ ఫిగర్ లేడీ. అంటే మీకు తనకి మ్యూచువల్గా ఉండొచ్చు, అండ్ మీ గురించి తెలిసిన వాళ్ళ లేడీ అయి ఉండొచ్చు, మీ person సంబంధించిన వాళ్ళైనా అయి ఉండొచ్చు. మీ గురించి గొప్పగా మాట్లాడారండి. సో ఈ person చెప్పేది ఏంటంటే మీకు సెప్టెంబర్ మార్చ్ ఆ టైంలో మీ person మీతో బాగా మాట్లాడిన రోజులైతే ఉన్నాయంట. ఓకే, మాట్లాడిన రోజులు ఉన్నాయి. అలానే డిసెంబర్లో నిజం తెలుసుకున్నాక మీతో బాగా కనెక్ట్ అయ్యారండి. ఫ్యూచర్లో అన్నాక రేపు అన్న రోజు మీరే ఉంటారు, కానీ వారి జీవితంలో వాళ్ళ మనసులో మీరే తప్ప వాళ్ళు వాళ్ళకి ఏం జరిగినా ఫస్ట్ మీరే రియాక్ట్ అవుతారు, మీరే Respond అవుతారు. తల్లి కంటే ఎక్కువ ప్రేమ అనేది మీ దగ్గరే చూసారంట. సో ఈ person చెప్పేదంటే ఈరోజు చాలా మెచ్చుకుంటున్నారండి. ఒక రకంగా మీ ప్రేమకి బానిస అయిపోయారు. ఫ్యూచర్లో మీరే చూసుకుంటారంట, వాళ్ళకి కష్టం వచ్చినా సమస్య వచ్చినా మీరే బాధ్యతగా చూసుకుంటారంట. నెక్స్ట్ మార్చ్ మార్చ్ ఉంది కదా, ఈ మార్చ్ థర్డ్ వీక్లో ఈ person మీకు కమిట్మెంట్ ఇస్తున్నారంట, కమిట్మెంట్ ఇవ్వబోతున్నారంట. ఇది జరిగేది. సో ఇదండి ఇక్కడ మీ person అసలు ఈ ఇదంతా ఇది జరిగింది. మీ మాటలకు ఎలా Respond అవుతున్నారో చూద్దాం. మీ మాటలకు ఎలా Respond అవుతున్నారో చూద్దాం. Universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి మాటలకి వీరి person ఎలా Respond అవుతున్నారు, ఎలా రియాక్ట్ అవుతున్నారు. Universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి person వీరి మాటలకి ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఎలా Respond అవుతున్నారు. ఫస్ట్ వన్ మీది, మీ person and me energy, me person energy and me energy, me person energy. Bottom of deck ఇలా వచ్చాయి. సో అవుట్పుట్ అనేది అవుట్పుట్ క్లారిఫికేషన్. ఫస్ట్ ఈ మాటకి ఈ ఎనర్జీస్ కార్డ్ ఏం సమాధానం చెప్తున్నారో చూద్దాం. సో మీరు చెప్పేది ఏంటంటే మీరు ఒకరి దగ్గర మంచిగా చెప్పారంటండి, మాట్లాడారంట. మీ పర్సన్కి ఏదో కష్టం వచ్చిందని మీకు తెలిసింది. సో ఆ మాటకి మీరు ఎంత బాధపడ్డారంటే మీ లైఫ్ చాలా వరకు ఇంకా కరిగిపోయినట్టేనండి. సాక్రిఫైస్ చేశారు. అంటే ఒకళ్ళు కష్టంలో ఉన్నారు, బాధపడుతున్నారంటే ఫస్ట్గా రి రియాక్ట్ అయ్యేది మీరే. సో మీ person గురించి మీరు ఒకరి దగ్గర మాట అయితే వదిలారండి, చెప్పారు, మాట్లాడారు. సో ఈ మాటలు మీ person వరకు చేరాయంట. అంటే వాళ్ళు మీతో మాట్లాడపోయినా, మీరు పట్టించుకోకపోయినా సరే ఆ మాటకి మీరు ఎవరి దగ్గరైనా మాట్లాడారో వాళ్ళు వెళ్ళి మీ person చెప్పారంట. అంటే మీరు మీకు కష్టం వచ్చినప్పుడు మీ పర్సన్కి ఎప్పుడు చెప్పలేదంట. అంటే మీ person కష్టం వచ్చితే మీరు తెలుసుకున్నారంట. అంత వాల్యూ ఇచ్చిన వాళ్ళు మిమ్మల్ని ఎందుకు ఇంతలా బాధ పెడుతున్నావు అన్నట్టు ఒంటరిగా కూర్చుని ఏడిచారు, బాధపడ్డారు కూడా. అంటే వాళ్ళకి రేపన్న రోజు ఏదైనా కష్టం వస్తే మీరే ఉంటారంట. అంటే రూపాయి వస్తేనే, రూపాయి ఉంటేనే ఈ రోజుల్లో విలువైతే ఉంటుందండి. కానీ మీకు కష్టం వచ్చినప్పుడు వీళ్ళకి ఎప్పుడు చెప్పలేదంట. మీ వీళ్ళకి ఎప్పుడైతే కష్టం ఉందని మీకు తెలిసిందో మీరు రియాక్ట్ అయ్యారు చూడండి, ఇప్పుడు మీ విలువేంటో అర్థమైందంట. వాళ్ళ లైఫ్లో మీరు ఉన్నదానికి లేని దానికి డిఫరెన్స్ అయితే అనిపిస్తుందంట. సో అది మీరుంటే జీవితం ఎలా ఉంటుందో, లేకపోతే జీవితం ఎలా ఉంటుందో, రేపన్న రోజు వీళ్ళకి ఏం జరిగినా సరే సంతోషించే వాళ్ళే కానీ బాధపడే వాళ్ళు ఎవరు లేరంట. ఈరోజు వీళ్ళు కష్టంలో ఉన్నారని మీకు ఎప్పుడైతే తెలిసిందో వాళ్ళు బాధపడుతున్నారంట. అంటే మీరు ఎంతలాగా వాళ్ళు ఎంతలా పట్టించుకుంటున్నారని ఒక ఎమోషనల్ అవుతున్నారు. అండ్ సెకండ్ మాటకి, సెకండ్ ఎనర్జీస్కి మీ person రియాక్షన్. ఓకే, మీ person ఏమంటున్నారంటే మీ person లైఫ్లో ఎలా ఉన్నా పర్లేదు, వాళ్ళకి కొంచెం టైం ఇస్తే చాలు, పట్టించుకుంటే చాలు. పట్టించుకోవడం అంటే మరీ వాళ్ళు మనీ ఇచ్చి, మీరు ఏమంటున్నారంటే వాళ్ళ లైఫ్లో మీరు ఇంపార్టెంట్ అయితే చాలంటండి, మీరు వారి నుండి ఏమీ ఆశించరంట. మీరు బిజీగా ఉన్నా వాళ్ళు పట్టించుకుంటున్నారు, కానీ వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా సరే పర్లేదు, వాళ్ళు ఖాళీ ఉన్నప్పుడే మాట్లాడచ్చు అండ్ వాళ్ళకి నచ్చినప్పుడే వాళ్ళకి మీతో ఉండొచ్చు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీ person ఏమంటున్నారంటే వాళ్ళ లైఫ్లో ఏదైనా సరే సంతోషంలో వీళ్ళకి అన్నీ ఉన్నాయండి, కానీ లేనిదే లేని సంతోషం ఏంటంటే అది మీరే. సో ఈ person ఏమంటున్నారంటే మీరు ఒక టూ మంత్స్ బ్యాక్ ఒక ఫైనాన్షియల్ గురించి మాట్లాడారు. టూ ఇయర్స్ బ్యాక్ కానీ టూ మంత్స్ బ్యాక్ కానీ ఫిబ్రవరి టైంలో, ఇప్పటికీ ఈ ఈ వన్ ఇయర్ అయి ఉంటుంది. మీరు ఏమన్నారంటే ఒక మనీ గురించి, జాబ్ గురించి, బిజినెస్ గురించి ఏదో మీరు ఒక మాట అయితే చెప్పారంటండి. ఆ మాట ఇప్పుడు పాటిస్తున్నారు. సో వీళ్ళకి ఏంటో ఒక సెప్టెంబర్ టైంలో మీరు అన్న మాట జరిగిందంట, మీరు అన్న మాట ఫాలో అయ్యారంట. ఒక విష్ పరంగా కూడా మీకు చాలా thanks చెప్తున్నారండి. ఈ person చెప్పేది ఏంటంటే ఈ మంత్లో పద్దెనిమిదో తారీఖున మీ person మిమ్మల్ని విష్ చేయబోతున్నారు. సమ్ ఏదో ఒక కమిట్మెంట్ అండ్ లవ్ ఎక్స్ప్రెస్ చేయబోతున్నారంట. ఎంత బిజీగా ఉన్నా ఈ person మీరేంటంటే వాళ్ళకి కొంచెం ఇంపా మీకు ఇంపార్టెంట్ ఇస్తే చాలు, వీళ్ళ లైఫ్లో ఎలా ఉన్నా పర్లేదని మీరు అంటున్నారు కదా, మీకు సర్ప్రైజ్ ఉండిపోతుందండి పద్దెనిమిదో తారీఖున. నెక్స్ట్ ఈ కార్డ్ ఇది మీరు ఏమంటున్నారంటే వాళ్ళు మీరు ఎప్పుడు వారిని మోసం చేయాలని అయితే అనుకోలేదంట. సో రిలేషన్షిప్లో నమ్మకద్రోహం జరిగింది, అది మీ person వల్ల అయితే మీరు నిందైతే వేయట్లేదంట. కానీ మీ తప్పు లేకపోయినా సరే మీరు ఈ మాట పడ్డారు, మీరు ఒప్పుకున్నారు, మీ తప్పు లేకపోయినా సరే. మీ person ఏమంటున్నారంటే ఇక్కడ రిలేషన్ బ్రేక్ అయింది, మీ వల్ల అయితే కాదు. సో తను వాళ్ళు పొరపడ్డారంట. మీరు ఇప్పటికే ఇష్టమేనండి, మీరు బాధపడిపోతున్నారు, కానీ మీ person మీ మీద కోపంతో అండ్ వేరే వాళ్ళు మాటల వల్ల మిమ్మల్ని బ్లాక్ చేశారు అంటే రిలేషన్ బ్రేక్ చేసుకున్నారని బాధపడుతున్నారు. లేదంటండి, మీరు రిలేషన్ బ్రేక్ చేసుకున్నారని భ్రమపడుతున్నారు, కానీ వాళ్ళకి ఇప్పటికీ మీరంటే ఇష్టమేనంట, ఒక ఎమోషన్ అంట. మీ చాట్ చూసుకుంటారు, మీ పిక్స్ చూస్తారు అండ్ బాధపడతారు. తన వల్ల మీరు బాధపడడం కరెక్ట్ కాదు. ఇప్పుడు తన వల్ల మీరు నమ్మి మోసపోయారు తప్ప మీరు వాళ్ళని ఎప్పుడు మోసం చేయలేదంట. ఈ రిలేషన్ బ్రేక్ అయితే అవ్వలేదంటండి. నెక్స్ట్ మంత్ మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. రిలేషన్ అయితే బ్రేక్ అవ్వలేదు. వీరు ఒక మాట చెప్పి నిజాలు మాట్లాడి కొన్ని విషయాలు షేర్ చేసుకుని మీరు సంతోషపడే విషయం అయితే చెప్తారంట. రిలేషన్ ఎప్పటికీ బ్రేక్ అవ్వదని అయితే మాట అయితే ఇస్తున్నారండి. సో మీ మాటలకి ఈ పర్సన్ ఇలా రియాక్ట్ అయ్యారు. అండ్ ఫైనల్ అవుట్పుట్ ఏమిటంటే చూడండి, ఫ్యూచర్ ప్లాన్ మీకోసం ఒకరితోటి చెప్పాను కదా గొడవ పడుతున్నారని ఫైవ్ మంత్స్లోని. ఫస్ట్లో మనం పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్లో చూసాం కదా, ఫైవ్ మంత్స్లో ఎవరినైతే ఎవరైతే మిమ్మల్ని దూరం చేశారో, మీ మీద నిందలేశారో, ఏ మిమ్మల్ని నానా మాటలు అన్నారో, మీ పర్సన్ మ్యానిపులేట్ చేశారో వాళ్ళని వాళ్ళతోటి ఇప్పుడు మీకు న్యాయం చేయడానికి ప్లాన్ అయితే వేస్తున్నారంటండి. మీకు ఇచ్చే మాట ఏంటంటే, ఎవరి వల్లే మీ మధ్యన మనస్పర్ధలు గొడవలు వచ్చి మిమ్మల్ని నా మాటలు అనిపించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫైవ్ మంత్స్ వాళ్ళతోటి మీ పర్సన్ ఎలా డీల్ చేయాలో తెలు అంటున్నారు. సో ఇప్పుడు మిమ్మల్ని ఒక మనస్పర్ధ వల్ల గొడవల వల్ల దూరం చేసుకున్నారు. సో మీ గురించి నెక్స్ట్ మంత్ యాక్షన్ అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు ప్రస్తుతం ప్రాసెస్లో అయితే ఉంది. మీరు కొంచెం ఓపిక పడితే ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వాళ్ళ పని అయిపోయింది ఇంకా. సో మీరైతే టెన్షన్ పడద్దు. మీ పర్సన్ ఎవరి వల్ల అయితే మాట విని మిమ్మల్ని అన్నారో మీరు ఇక మహా సంతోషం అండి. మీకు కావాల్సింది ఇదే జరగాలని కోరుకున్నారు, ఇదే జరుగుతుంది. అది నెక్స్ట్ మంత్ ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీ విషయంలో మీ విషయం అనేది నెరవేరిపోయింది. మీరు ఇక న్యూస్ అనేది నెక్స్ట్ మంత్లో వినబోతున్నారంట. సో ఇదండి మీ మాటలకి మీ పర్సన్ రియాక్షన్ అనేది ఇలా ఉంది, Respond అయ్యేది ఇలా ఉంది, అవుట్పుట్ కూడా ఇది. మీ మధ్యన పుల్ల పెట్టిన ఇద్దరి గురించి మీ పర్సన్ చూస్తారంట. మీ మొహంలో సంతోషం అయితే నెక్స్ట్ మంత్ చూడబోతున్నారు. సో ఇదండి ఈరోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మీకు ఎవరికైతే ఇది రిజనేట్ అవుతుందో, కనెక్ట్ అవుతుందో వారు క్లైమ్ చేసుకోవచ్చు. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయడం అయితే జరుగుతుందండి. Thank you so much. పేరు పేరున thank you, thank you so much. ఈ వీడియో లైక్ చేసి క్లైమ్ చేసుకోండి. Thank you to all.